డబ్బు సంపాదిస్తాడు, వస్తువులు తెచ్చుకుంటాడు, ఇతరుల సాయం అర్థిస్తాడు, అనేక వస్తువులు కనిపెడుతుంటాడు, తన వృత్తిని మారుస్తాడు, వ్యాపారాన్ని మారుస్తాడు, ఉద్యోగాన్ని మారుస్తాడు, ఉన్న ఊరిని మారుస్తాడు, తన దేశాన్ని కూడా వదిలి విదేశాలకు వెళ్తాడు, పెద్దవాళ్లతో స్నేహం చేస్తాడు, శారీరకంగా మానసికంగా ఎంతో శ్రమిస్తాడు. ఇలా ఎన్నో ఎన్నెన్నో చేస్తాడు. వీటి ఫలితంగా దుఃఖాలు పోవచ్చు, సుఖాలు రావచ్చు. కానీ ఆ సుఖాలు శాశ్వతంగా ఉండడం లేదు. ఎప్పుడో ఒకప్పుడు ఆ సుఖాలు దూరమై మళ్ళీ దుఃఖాలు దరిచేరుతాయి. అంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత కష్టపడ్డా మానవుడు తాను కోరుకున్న సుఖాన్ని, ఆనందాన్ని పొందలేకపోతున్నాడు. ఎందువల్ల? తాను కోరుకునేది శాశ్వత ఆనందమే కానీ తాత్కాలిక ఆనందం కాదు. ఎప్పుడు ఉండే సుఖం, ఎప్పుడు ఉండే ఆనందం కావాలి. అప్పుడే తపన తీరేది, అన్వేషణ ఆగేది. అట్టి శాశ్వత ఆనందం, నిత్య సుఖం ఎన్ని వస్తువులు సంపాదించినా, ఎందరి వ్యక్తులను దరిచేర్చుకున్నా, ఎన్ని పరిస్థితులను స్థితులను మారుస్తున్నా రావటం లేదు. అనిత్యమైన సుఖమే వస్తున్నది. ఎందువల్ల? మనం కోరుకునేది నిత్య సుఖాన్ని కానీ పట్టుకునేది అనిత్య వస్తువులను. అనిత్య వస్తువులు అనిత్యమైన సుఖాన్నే ఇస్తాయి కానీ నిత్య సుఖాన్ని ఇవ్వలేదు. నిత్య వస్తువు మాత్రమే నిత్య సుఖాన్ని ఇస్తుంది. మరేమిటి ఆ నిత్య వస్తువు? నిత్య వస్తువు ఏకమైన పరమాత్మ మాత్రమే. పరమాత్మ కన్నా వేరైన సమస్తము అనిత్యమే అని శంకరాచార్యుల వారు తత్వబోధ అనే ప్రకరణ గ్రంథంలో తెలియచేశారు. ప్రతి మానవుడు నిత్యమైన పరమాత్మను మాత్రమే పట్టుకోవాలి. అలా పట్టుకోవాలంటే అనిత్య వస్తువులు, విషయాలు, భోగాలు మొదలైన వాటి పట్టు నుండి విడిపించుకోవాలి. ఈ అనిత్య వస్తువుల పట్టు నుండి విడిపించుకొని శాశ్వతమైన పరమాత్మను ఆశ్రయించి పరమాత్మతో ఐక్యమైపోవుటకే మనకు ఈ మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మలోనే దీనిని సాధించాలి. అలా సాధిస్తేనే ఈ జన్మ సార్థకం. సాధించలేనిచో ఈ మానవ జన్మ వ్యర్థం. మరి ఎలా సాధించడం? ఎలా ఈ ప్రాపంచిక విషయ వ్యామోహాన్ని వదలటం? ఎలా పరమాత్మను తెలుసుకొని ఆశ్రయించడం, అందుకోవడం? ఎలా సమస్త దుఃఖాల నుండి శాశ్వతంగా నివృత్తి చెంది అనంతమైన, అఖండమైన, దుఃఖరహితమైన శాశ్వత ఆనందాన్ని పొందడం? ఈ అన్ని సందేహాలకు ఖచ్చితమైన సమాధానమే భగవద్గీత. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.